హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. మంచి ఆవు పాలు కొంచెమైనా దాన్ని తాగడానికి, అభిషేకానికో దేనికో దానికి ఉపయోగిస్తారు. కానీ గాడిద పాలు ఒక కుండ నిండా ఉన్న దాన్ని దేనికి వాడరు. అలాగే ప్రేమగా ఆప్యాయతగా పెట్టే అన్నం అంటే కొంచెమైనా పట్టెడు అన్నమైనా అది కడుపు నిండుతుంది అనమాట. అంటే వాళ్ళు ద్రౌపది వాళ్ళు కృష్ణుడికి ఒక మెతుకు అన్నం పెట్టినా కూడా ఆయన కడుపు నిండుతుంది చూడండి, మేబీ అలాగా అనుకోవచ్చు. అండ్ కానీ వాళ్ళ డబ్బు హోదా చూపించుకోవడానికో, లేకపోతే నువ్వు అన్నం పెడతా తిట్టినా పంచభక్ష పరమాన్నాలు పెట్టి నువ్వు తిట్టుతా పెట్టావనుకోండి, అది సహించదన్నమాట. సో మీరు పెట్టేది కొంచెమైనా చేసే పని కొంచెం అది ప్రేమగా చేస్తే దానివల్ల పక్కన వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇదంతా మాకెందుకు చెప్తున్నా అంటే సరదా చెప్పాలనిపించింది చెప్పాను అంతే. Okay, bye bye.